అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మనం క్లియర్గా తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది చూస్తున్నప్పటికీ వీడియోని మాత్రం లైక్ చేయట్లేదండి. ఒక 2-3 గంటలు కష్టపడి దాదాపు 5 నుంచి 6 న్యూస్ పేపర్లు వెతికితే ఈ సమాచారం అనేది మీ ముందరికి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కష్టాన్ని గుర్తించి కనీసం 1000 లైక్స్ అయినా ఇచ్చి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని రెగ్యులర్గా మీరు చూడాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. నిన్న నుంచి చాలామంది అభ్యర్థులు అయితే మెసేజ్ చేస్తున్నారు, కాల్స్ కూడా చేస్తున్నారు. వాళ్ళకి క్లారిటీ అనేది ఇచ్చాను. మళ్ళీ మనకు ఈరోజు ఒక న్యూస్ ఆర్టికల్ కూడా వచ్చింది. దీని ద్వారా మనం క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. దీనికి సంబంధించినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి సంబంధించిన కాపీ కూడా ఉంది. దాదాపుగా 40 పేజీల్లో దీనికి సంబంధించిన జడ్జిమెంట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి మనకు 36వ పేజీలో దీనికి సంబంధించిన కంక్లూజన్ అనేది ఇస్తారు. దీనికి సంబంధించి చదువుకుంటాను అంటే మన గ్రూప్లో మీకు షేర్ చేస్తాను, క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక దీనికి సంబంధించినటువంటి న్యూస్ ఆర్టికల్ని చూసుకుంటే వీరు ప్రైమరీ టీచర్ పోస్టులకు అనర్హులు అనేటువంటి అంశం National Institute of Open School ద్వారా డిఈడి కోర్సు పూర్తి చేసినటువంటి అభ్యర్థులు ప్రైమరీ టీచర్ పోస్టులకు అర్హులా కాదా అన్నటువంటి అంశం పైన అయితే స్పష్టత వచ్చింది. వీరి ఈ టీచర్ పోస్టులకు అనర్హులని సుప్రీంకోర్టు అయితే తేల్చింది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. 2 ఏళ్ల డిఈడి కోర్సుకు సంబంధించి అంటే రెగ్యులర్ కోర్సు NIOS ద్వారా జారీ చేసినటువంటి ఈ దీనికి సంబంధించిన డిఈడి కోర్సు ఒక్కటి కాదని ఇటీవల సుప్రీంకోర్టు అయితే తీర్పునైతే ఇవ్వడం జరిగింది. అయితే గతంలో ఉత్తరాఖండ్ ప్రభుత్వం కనుక చూసుకుంటే అంటే ఉత్తరాఖండ్ హైకోర్టు ఈ రెండు కోర్సులు కూడా సమానమేనని తీర్పునిచ్చింది. అది చెల్లదని తాజాగా సుప్రీంకోర్టు అయితే కొట్టేసింది. దీనికి సంబంధించి ఫైనల్గా తీర్పు అనేది ఇచ్చింది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. మరి ఈ NIOS ద్వారా డిఈడి కోర్సు ఎందుకు తెచ్చిందంటే ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళు, ఎలాంటి ప్రైవేట్ స్కూల్లో చేసినటువంటి వాళ్ళకు కూడా మనకు ఈ డిఈడి కోర్స్ అనేటువంటిది లేకుండా అది ప్రైవేట్ స్కూల్లో కూడా టీచింగ్ చేయడానికి అనర్హులు అనేటువంటి నిబంధన NCTE guidelines ద్వారా ఉంది. కాబట్టి ఈ రకంగా డిస్టెన్స్ మోడ్లోనైతే తీసుకొని రావడం జరిగింది. అయితే ఈ ప్రైమరీ టీచర్ పోస్టులకు సంబంధించి ఈ టీచర్లుగా సెలెక్ట్ అయ్యేటువంటి వాళ్ళు ఖచ్చితంగా రెగ్యులర్ కోర్సు చేసిన వాళ్ళకే అవకాశం ఇవ్వాలి అనేటువంటి NCTE నిబంధనల ప్రకారంగా దీనికి సంబంధించి సుప్రీంకోర్టు అయితే ఈ రకమైనటువంటి మన పిటిషన్ అయితే కొట్టేసింది. మనకు ప్రజెంట్గా మనం చూస్తున్నటువంటి అంశం ఆధారంగా చూసుకుంటే క్లియర్గా వీరు ప్రైమరీ టీచర్ పోస్టులకు అనర్హులు. ఎవరు? NIOS ద్వారా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓపెన్ స్కూల్కు సంబంధించి డిఈడి పూర్తి చేసినటువంటి వాళ్ళు ప్రైమరీ టీచర్ పోస్టులకు ఎలిజిబుల్ కాదు అనేటువంటి అంశం అయితే మనకు సారాంశం. ఇక్కడ నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే మళ్ళీ విద్యా వాలంటీర్లు వీవీల నియామకానికి ప్రభుత్వం సముఖత. ఉపాధ్యాయులకు సంబంధించిన నియామకాల్లో జాప్యంతో ఈ నిర్ణయం. సంగారెడ్డి జిల్లాలో 5947, అదేవిధంగా టీచర్ పోస్టులకు మంజూరు అయితే చేశారు. ప్రస్తుతం ఉన్నది మాత్రం 5079 మంది. జిల్లా వ్యాప్తంగా పాఠశాలలు 868 ఖాళీలు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి విధుల్లోకి వీవీలు అనేటువంటి అంశం ఇక్కడ కొంత క్లారిటీగా కనిపిస్తలేదు. దీనికి సంబంధించిన డ్రాఫ్ట్ అయితే మన దగ్గర ఉంది, క్లియర్గా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మళ్ళీ విద్యా వాలంటీర్లు వీవీల నియామకానికి ప్రభుత్వం సముఖత. ఇక్కడ సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా పాఠశాలలో 868 ఖాళీలు. అంటే జిల్లాకు సంబంధించిన అంశమైనా కూడా స్టేట్ పరంగా అందరికీ కూడా ఉపయోగపడేటువంటి అంశం కాబట్టి మీ ముందరికి తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ ఉపాధ్యాయ నియామకాల్లో జాప్యం జరుగుతుండడంతో సర్కారు బడుల్లో విద్యా వాలంటీర్లు నియమించడానికి ప్రభుత్వం సన్నద్ధమవుతున్నట్లు తెలుస్తున్నది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి విధుల్లో చేరేలా ఎంపిక ప్రక్రియ చేపట్టాలని భావిస్తున్నది. బడులు తెరిచినటువంటి తొలి రోజు నుంచే విద్యా వాలంటీర్లు ఇక్కడ విధుల్లో ఉండేలా చూడాలని ఇప్పటికే సర్కారు సూచించడంతో విద్యాశాఖ అధికారులు అయితే కసరత్తు అయితే చేస్తున్నారు. ఏ ఏ పాఠశాలలో వాలంటీర్ల అవసరం ఉందనేటువంటి వివరాలు సేకరిస్తున్నారు. సంగారెడ్డి జిల్లాలో 868 ఖాళీలు అయితే ఉన్నాయి. సంగారెడ్డి జిల్లాలో 1247 ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. వీటిలో 1.25 లక్షల మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. జిల్లా వ్యాప్తంగా 5947 టీచర్ల పోస్టులు మంజూరయ్యాయి. ప్రస్తుతం 5079 మంది అయితే ఇక్కడ పనిచేస్తున్నారు. 868 పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనేటువంటి అంశం. ఇందులో ఎక్కువగా సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ టీచర్ పోస్టులు ఎక్కువగా ఖాళీగా ఉన్నాయి అనేటువంటి అంశం. సబ్జెక్టు ఉపాధ్యాయుల కొరత <coughs> సబ్జెక్టు ఉపాధ్యాయుల కొరత ఎక్కువగా ఉన్నది. ఉపాధ్యాయుల కొరత కారణంగా బోధనకు ఆటంకం కలుగుతున్నది. పలు చోట్ల ఉన్నత పాఠశాలలో సబ్జెక్టు టీచర్ లేకపోవడంతో విద్యార్థులు నష్టపోతున్నారు. 10వ తరగతి ఫలితాలపైన కూడా ఈ ప్రభావం పడుతున్నది. సిబ్బంది కొరతతో విద్యాశాఖ చేపడుతున్నటువంటి వివిధ కార్యక్రమాల అమలులోనూ ఇబ్బందులు ఎదురవుతున్నాయి. పలు ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత ఏర్పడడంతో ఈ ఏడాది 150 మంది టీచర్లను డిప్యుటేషన్ పైన ఖాళీలు ఉన్న చోట సర్దుబాటు చేశారు. జిల్లాల్లో జీరో ఎన్రోల్మెంట్ స్కూల్స్ 47 ఉన్నాయి. వీటిలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులను కూడా సమీపంలోని పాఠశాలలకు డిప్యుటేషన్ పైన పంపించారు. అంటే అన్ని డిస్టిక్లో ఇదే రకమైనటువంటి అంశం జరుగుతుంది అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మూడేళ్ల అనంతరం మరోసారి ప్రభుత్వ పాఠశాలలో మూడేళ్ల అనంతరం మరోసారి విద్యా వాలంటీర్ల నియామకం అయితే తెరపైకి వచ్చింది. 2019-20 విద్యా సంవత్సరంలో జిల్లాలో 1293 విద్యా వాలంటీర్లకు సంబంధించిన బోధన కొనసాగించారు. కరోనా కారణంగా 2020 నెలాఖరులో పాఠశాలలు అయితే మూతబడ్డాయి. మళ్ళీ 2020-21 విద్యా సంవత్సరం చివరిలో బడులు తెరిచిన విద్యా వాలంటీర్లను మాత్రం విధుల్లోకి తీసుకోలేదు. ఆ తర్వాత ప్రభుత్వం శాశ్వత ఉపాధ్యాయులకు సంబంధించిన నియామకాలు కూడా చేపట్టలేదు. ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులతోనే నెట్టుకొచ్చారు. తాజాగా ప్రభుత్వం విద్యా వాలంటీర్ల నియామకానికి పచ్చజెండా ఊపడంతో నిరుద్యోగులు ఆశలు చిగురిస్తున్నాయి. ఇక్కడ బీఈడీ డిఈడి పూర్తి చేసినటువంటి వేల మంది అభ్యర్థులు ఉపాధ్యాయ నియామకాల కోసం ఎదురు చూస్తున్నారు. శాశ్వత నియామకాలు జరిపే వరకు తాత్కాలికంగా వీవీలుగానైనా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ వారికి చెల్లించే వేతనాలు సరిపోతాయా అనేటువంటిది ప్రశ్నార్థకం. గతంలో వీవీలకు ప్రభుత్వం నెలకు రూపాయలు 12,000 గౌరవ వేతనం అయితే చెల్లించింది. ఇప్పుడు కనీసం 20,000 వేతనం చెల్లించకపోతే పెరిగిన ధరలకు గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేదు అనేటువంటి అంశం. ఇక్కడ వీవీగా వస్తుంది అంటే ఆ నియామకాలు జరిగే వరకు దానిలో ఇబ్బంది ఏం లేదు. కానీ ఇక్కడ వీవీలతోటే మేము నెట్టుకొస్తాము అనేటువంటి అంశంలో ప్రభుత్వం అయితే ఉండకూడదు. అదే వీవీలు చేసేటువంటి వాళ్ళు కూడా దీనికి ఎక్కువ సపోర్ట్ ఇవ్వకుండా వీవీలతో పాటు అనుబంధ నోటిఫికేషన్ కూడా డిఎస్సికి సంబంధించి వీలైనంత త్వరగా మనం ప్రభుత్వం ఇచ్చేలా మన వంతు ప్రయత్నం అయితే మనం చేయాలి. దానికి సంబంధించిన కార్యాచరణ కూడా రావుల రామ్మోహన్ రెడ్డి గారు రూపొందిస్తున్నారు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా అతి త్వరలో మీకు అందిస్తాను. ఎందుకంటే డిసెంబర్ వరకు కనుక మనకు నోటిఫికేషన్ ఇక రాలేదనుకోండి, ఇక అది సాగదీస్తూనే ఉంటారు. కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి వీలైనంత త్వరగా అది టెట్టు పెట్టినా ఏం పెట్టినా కూడా ముందు అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వండి. ఎగ్జామ్లు తర్వాత పెట్టినా మంచిది, కానీ వీలైనంత తొందరగా మనకు అనుబంధ నోటిఫికేషన్ వస్తే దానిపైన ఒక నమ్మకం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దానికి ప్రిపేర్ కావడానికి అవకాశం ఉంటుంది. అది టెట్ వేస్తారా వీవీలు వేస్తారా అనేటువంటి తర్వాత దేనికి కూడా ఇబ్బంది ఏం లేదు. కానీ ముందుగా వీలైనంత త్వరగా మనకు అనుబంధ నోటిఫికేషన్ రిలీజ్ కావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది డిఎస్సికి సంబంధించి. లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది అయితే ఉంటుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఉపాధ్యాయుల పదోన్నతకు ప్రత్యేకంగా టెట్ నిర్వహించాలి. మల్టీ జోన్ 2లో జిహెచ్ఎంలకు పదోన్నతి కల్పించాలి. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శికి ఎమ్మెల్సీ నర్సిరెడ్డి లేఖ అనేటువంటి అంశం. రాష్ట్రంలోని ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు పదోన్నతుల కోసం ప్రత్యేకంగా టెట్ పరీక్షలు నిర్వహించాలని ఉపాధ్యాయులు ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి డిమాండ్ చేశారు. ఈ మేరకు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశంకు ఆయన మంగళవారం లేఖ రాశారు. అలాగే రాష్ట్రంలోని పాఠశాల విద్యాశాఖ పరిధిలో నెలకొన్న సమస్యలను పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. కానీ ఇట్లా ప్రత్యేకంగా టెట్ నిర్వహించేటువంటి అంశం అయితే మనకి ఎన్సిటి నిబంధనలు అయితే లేదు. దానికి సంబంధించిన అంశం అయితే ఇక్కడ చూస్తున్నాం. ఇక మిగిలినటువంటి వాళ్ళకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ మనకు 2025 మార్చి నాటికి రిటైర్మెంట్ అయ్యేటువంటి వారి వివరాలను కూడా సేకరిస్తున్నారు. గ్రూప్ 1, 2కి సంబంధించిన పోస్టుల పెంపుకు అనుబంధంగా నోటిఫికేషన్లు జారీ చేసేటువంటి అవకాశం. నూతన బోర్డు ఏర్పాటు అనంతరం ప్రస్తుతం ఉన్నటువంటి గ్రూప్ 1, 2 నోటిఫికేషన్లకు అదనంగా గుర్తించినటువంటి పోస్టులను కలిపి కొత్త నోటిఫికేషన్లు జారీ చేసేటువంటి అవకాశం ఉన్నది. గ్రూప్ 1లో గరిష్టంగా 250 వరకు అదనంగా, అదేవిధంగా గ్రూప్ 2లో కనీసం 700 పోస్టులు అదనంగా పెంచేటువంటి అవకాశం అయితే ఉన్నది. అదనపు పోస్టుల గుర్తింపు పైన అంతర్గతంగా కసరత్తు అయితే జరుగుతున్నది. పరీక్షల తేదీల వివరాలు నోటిఫికేషన్ల విడుదల తర్వాతనే తెలియనున్నది అనేటువంటి అంశం అయితే చూస్తున్నాం. గ్రూప్ 1లో ఇంటర్వ్యూ అంశం పైన వివరాలు నూతన బోర్డు ఏర్పడిన తర్వాతే క్లారిటీ వస్తుంది. దాదాపుగా 90% ఇంటర్వ్యూ ఉండేటువంటి అవకాశం లేదు. మొన్న కూడా మనం క్లియర్గా చెప్పుకున్నాం. ఈ అంశాన్ని అయితే ఈ రకంగా మనం చూస్తున్నాం. నెక్స్ట్ ట్రైమిస్లో అడ్మిషన్ల దరఖాస్తుల ఆహ్వానం ఫిబ్రవరి 6 వరకు ఆన్లైన్లో అవకాశం అనేటువంటి అంశము. తెలంగాణ మైనారిటీస్ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో ఇక్కడ దీనికి సంబంధించి అడ్మిషన్లకు వస్తే ఏమైతే దరఖాస్తు ప్రక్రియ అనేది కొనసాగుతుంది. దీనికి సంబంధించి ఫిబ్రవరి 6 వరకు ఆన్లైన్లో అవకాశం అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన సమాచారం అయితే చూడొచ్చు. ఈ రకంగా న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.